హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైతే ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం ఆచరించారో వాళ్ళందరికీ కూడా అమ్మవారి దయ వల్ల సిరి సంపదలు, భోగ్య భాగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక శుక్రవారం రోజు పొద్దున్నే లేచి ఇంట్లో అంతా శుభ్రం చేసేసుకొని తలస్నానం చేసి ప్రసాదాలు అయితే సిద్ధం చేసుకుంటున్నాను. ప్రతి సంవత్సరం కూడా నేను ఇలాగే చేస్తాను. ఈ సంవత్సరం కూడా అలాగే చేశాను. చక్కగా అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ పులిహోర అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ రైస్ వండేసుకుంటానండి. రైస్ వండుకొని ఆ రైస్తోనే పులిహోర చేస్తాను, పరమన్నము చేశాను, అలాగే దద్దోజనం కూడా చేశాను. రైస్ పెట్టుకున్నామంటే మనకి మూడు నైవేద్యాలు అయితే అయిపోతాయి ఈజీగా. ఒక్కళ్ళు ఉన్నప్పుడు, అలాగే టైం లేనప్పుడు, అలాంటి వాళ్ళు ఇలా చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా టైం సేవ్ అవుతుంది. అలాగే మనకి పనులు కూడా చకచకా అయిపోతాయండి. చాలామంది ఒక్కళ్ళే ఉంటారు, హెల్ప్ చేయడానికి ఎవరూ ఉండరు కదా. సో అలాంటి టైంలో మీరు ఇలా ప్లాన్ చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. మీరు ఒకవేళ ఈ సంవత్సరం కుదరకపోతే నెక్స్ట్ టైం చేసుకునేటప్పుడు ఇలా చేసుకొని చూడండి. నేనైతే అలాగే చేస్తాను ప్రతిసారి కూడా. ఈ సంవత్సరం కూడా అలాగే చేస్తాను. అన్నీ కూడా చక్కగా కుదిరాయండి, ఏది ఇటు అటు అవ్వలేదన్నమాట. చాలా చక్కగా కుదిరాయి ప్రసాదాలన్నీ కూడా. ఇక నాది ఆల్మోస్ట్ సెవెన్ కల్లా ప్రసాదాలన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎప్పుడు కూడా నేను మ్యాక్సిమం అరిటాకు వేసే ప్రసాదాలన్నీ పెడతానండి. అది వెండి ప్లేట్ అయినా, ఇత్తడి ప్లేట్ అయినా, ప్లాస్టిక్ ప్లేట్ అయినా, ఏ ప్లేట్ అయినా సరే నేను అరిటాకు వేసే ప్రసాదాలు పెట్టడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఎందుకంటే అరిటాకు కన్నా పవిత్రమైనది ఏది ఉండదు కదా. సో అందుకనే అరిటాకు వేసే ప్రసాదాలు సిద్ధం చేసుకుంటాను. ఇలా పళ్ళాన్ని బోర్లించి దాని సైజు కట్ చేసుకొని ఇలా చక్కగా సెట్ చేసుకున్నానండి. మీలో ఎవరికైనా ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి. ఆ పళ్ళెం అయితే పళ్ళెం, ప్లేట్ అయితే ప్లేట్, ఏదైనా అలా బోర్లించి కరెక్ట్గా కట్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఇక నైవేద్యాలన్నీ అయిపోయాయి కదా, అవి ఒక్కొక్కటి అయితే సిద్ధం చేసుకుంటున్నానండి. పరమాన్నం పెట్టాను, వడపప్పు పెట్టాను, అలాగే ఎప్పుడు తొమ్మిది పూర్ణాలు అయితే పెడతానన్నమాట అమ్మవారికి. ఇక్కడ అవే సెట్ చేసుకుంటున్నాను. ఒకటే ప్లేట్లో అన్నీ సెట్ చేసుకుంటే చాలా బాగా ఉంటాయి కదా. ఇక్కడ దద్దోజనం కూడా పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడ పులిహోర పెట్టాను. అదేంటి ఫస్ట్ అన్నీ ఉన్నాయి ఇప్పుడు ఏమీ లేవు అని చూస్తున్నారా? ఫస్ట్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెట్ చేశానండి, కానీ కుదరలేదు నాకు. ఎక్కడో ఆర్గనైజ్ చేయడంలో మిస్టేక్ అయింది, అంటే అన్నీ సెట్ అవ్వలే. సో అందుకనే మళ్ళీ సెట్ చేసుకున్నాను. ఇక్కడేమో పులగ అన్నం అంటారు కదా, పెసరపప్పు వేసి వండుతారు బియ్యంలో.
పైన కొంచెం బెల్లం ముక్క, నెయ్యి వేయాలి, అవి వేసానండి. అలాగే వడపప్పులో కూడా కొంచెం మనం బెల్లం ముక్క పెట్టే పెట్టుకోవాలి ఎప్పుడైనా దేవుడికి పెట్టేవి. అలాగే దేవుడికి పెట్టే ప్రసాదం మీద మనం ఎప్పుడైనా సరే తులసి ఆకు వేసి పెడితే చాలా పవిత్రంగా ఉంటుంది అని అంటారు. ఎందుకంటే మనం ఏదైనా తప్పులు చేసినా అటు ఇటు అయినా తులసాకు వేస్తే అది పవిత్రం అయిపోతుందట. సో అందుకని చెప్పేసి తులసాకు వేసి అయితే పెడతారండి ప్రసాదం మీద. సో నాకు ఈసారి గుర్తొచ్చింది, ఖచ్చితంగా తులసాకు తీసుకొచ్చి అయితే వేసాను అనమాట అన్ని ప్రసాదాల మీద. ఇక ప్లేట్లో అన్నీ కూడా సిద్ధం చేసేసుకున్నాను. ఇక ఈ పనులన్నీ అయిపోయాయండి. మళ్ళీ రెండోసారి స్నానం చేసి చీర కట్టుకొని ఒకేసారి రెడీ అయిపోయాను. మళ్ళీ ఎందుకండి రెండు రెండు సార్లు డ్రెస్ మార్చుకోవడం అని చెప్పేసి ఒకేసారి అయితే రెడీ అయిపోయాను. ఇక ఇప్పుడు దేవుడి దగ్గరకు కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ కూడా మంచిగా ఒక క్లాత్ వేసుకున్నానండి. ఇక అవన్నీ కూడా కింద పెట్టుకున్నాను అనమాట, ఏమైతే కావాలి అని చెప్పేసి అవన్నీ కూడా ఇప్పుడు మొత్తం సెట్ చేసుకోవాలి. ఇది నేను ఇంత డీటెయిలింగ్గా ఎందుకు చెప్తున్నాను అంటే, ఎవరైతే ఈ శుక్రవారం పూజ చేసుకోలేదు ముందు ముందు చేసుకుంటారో వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకుంటే వాళ్ళ పని ఈజీగా అవుతుంది. ఒక్కళ్ళు ఉన్న వాళ్ళకి కూడా ఇలా చేసుకుంటే చాలా ఈజీగా పూజ చేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుందని చెప్పేసి ఇంత డీటెయిలింగ్గా చెప్తున్నానండి. మీకు నచ్చితే ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి, నచ్చకపోయినా పర్వాలేదండి, నో ప్రాబ్లం. ఇక ఇక్కడ నేను పీటలు అయితే పెట్టుకుంటున్నానండి కలశం అది ఏర్పాటు చేసుకోవడానికి. పీటల్ని కూడా ముందు రోజే నేను చక్కగా కడిగి పసుపు రాసి బియ్యం పిండిని ముగ్గేసి కుంకుమ బొట్లు పెట్టుకొని రెడీగా పెట్టుకున్నాను. ప్రతి సంవత్సరం కూడా ముందు రోజు చేసుకునేవి ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా ముందు రోజే చేసి పెట్టుకుంటాను. ఇలా పీటలు కానీ, కలశం ముక్క అంటే కలశానికి పెట్టుకునే బ్లౌజ్ పీస్ ఫోల్డింగ్ కానీ, ఇలా తోరాలు సిద్ధం చేసుకోవడం, అలాగే పూలు కుచ్చుకోవడము అన్నీ కూడా ముందు రోజు నైట్ సిద్ధం చేసుకుంటాను. అలాగే అమ్మవారికి పెట్టే చీర, మనం కట్టుకోవాల్సినవి అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే చాలా టైం సేవ్ అవుతుందండి. అదే పొద్దున్నే లేచి మనం ఇవన్నీ చేసుకోవాలంటే చాలా టైం అంతా అక్కడే సరిపోతుంది. ప్లస్ ఆ కంగారులో మనం ఏమవుతుందంటే చాలా మర్చిపోతామండి మెయిన్ ఏంటంటే. అందుకని చెప్పేసి నేను ముందు రోజే చాలా వరకు సిద్ధం చేసి పెట్టుకుంటాను. ఇక పీటలు వేసుకున్న తర్వాత ఒక రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే వేసుకుంటున్నాను. బ్లౌజ్ పీస్ అని కాదండి, క్లాత్. నేను ఎప్పుడూ కూడా ముడి పీటల మీద పూజ చేయకూడదు అంటారు కదా, చెయ్యను. ఎప్పుడు ఏ పూజ వినాయకుడిని పెట్టుకున్నా ఇలా అమ్మవారిని పెట్టుకున్నా కానీ క్లాత్ వేయడం అయితే నాకు అలవాటండి. అలాగే దాని మీద ఇంకోటి చక్కగా సిల్వర్ పీటలు వస్తున్నాయి కదా, ఆ పీట అయితే పెట్టుకున్నాను. దానికి కూడా పసుపు రాసి బియ్య పిండితో ముగ్గేసుకొని నాలుగు మూలల కుంకుమ బొట్లు పెట్టుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు దాని మీద కూడా నేను క్లాత్ వేసిన తర్వాతే అమ్మవారిని పెడతారు. నేను చూసానండి చాలా మంది కూడా ఆ పీటల మీద డైరెక్ట్గా పూజ చేసేసుకుంటున్నారు. అంటే క్లాత్ అది ఏం వెయ్యట్లేదు, వెయ్యాలటండి. ఒకవేళ మీలో ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నాను, ఎప్పుడూ కూడా ముడి పీటల మీద చేయకూడదు. మనకి పెళ్ళప్పుడు కూడా చూడండి, పీటల మీద వైట్ క్లాత్ వేస్తారు. డైరెక్ట్ పీటల మీద పసుపు రాసి బొట్లు పెడతాము, మళ్ళీ క్లాత్ వేసే కూర్చోబెడతారు. కానీ ఎక్కడ డైరెక్ట్ పీటల మీద మనని కూర్చోబెట్టరు. మీరు అబ్జర్వ్ చేశారో లేదో. సో ఇక్కడ కూడా అమ్మవారిని మనం పెట్టుకుంటున్నాము అంటే మనం కూడా అలాగే చేసుకోవాలి. ఇక్కడ నేను కలశంలో బియ్యం తీసుకోవడం మర్చిపోయానండి. సో మా బాబుని పిలిచి వాడిని బియ్యం ఏమంటే ఇచ్చాడు. నేను అందాజుగా వేస్తాను ఆ బియ్యం. మళ్ళీ మనం కలశం తీసేసుకున్న తర్వాత ఆ బియ్యంతో చక్కెర పొంగలి కానీ పరమాన్నం కానీ ఏదైనా ఒక తీపి ప్రసాదం చేసుకొని మనమైనా తినొచ్చు, లేదా ఎవరికైనా పంచిపెట్టొచ్చండి. చాలా మంచిది. మీరు ఇందాక ఒకటి ఈ పీట మీద ఎల్లో కలర్తో రాసింది, అది సాన అండి. మా అమ్మ కూడా ఎప్పుడు కూడా సానకి పసుపు రాసి బొట్లు పెట్టి దాని మీద అమ్మవారికి పెట్టే చీర పెడుతుందన్నమాట. మాకు అలాగే చెప్పింది ఫస్ట్ నుండి, నేను అలాగే చేసుకోవడం అలవాటు. సో సానని కూడా నేను శుభ్రంగా ప్రతి సంవత్సరం పూజలో కడిగేసి పసుపు రాసి బొట్టు పెట్టి ఆ సాన మీదే నా చీర, అమ్మవారికి పెట్టే చీర పెడతానన్నమాట. ఇక అలా అలవాటు అయిపోయిందండి. ఇలా ఎంతమంది పెట్టుకుంటారో నాకు తెలియదు, మా అమ్మ అయితే ఇలా పెట్టుకునేది, మాకు అలా చెప్పింది. సో అలాగ పట్టుకుంటున్నాము మేము కూడా. ఫస్ట్ అయితే పసుపు తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే నేను ఫస్ట్ పూజలు చేసుకునేటప్పుడు పసుపు మంగళసూత్రానికి రాసుకుంటానండి. ఆ తర్వాతే మిగతా ఇక్కడ పూజలు చేసే వాటిలో దేనికైతే అవసరమో దానికి రాస్తాను అనమాట. ఇక్కడ కలశానికి తోరం సిద్ధం చేసుకుంటున్నాను. ఐదు పేటలు తోరం తీసుకున్నాను. దానికి ఇప్పుడు పసుపు రాసుకున్నాను. ఫస్ట్ తడిపాను వాటర్లో, తడిపి ఆ తర్వాత పసుపు రాస్తున్నాను. పసుపు రాసి ఒక మామిడాకు మధ్యలో కట్టేసుకొని దానిని కలశం చెంబుకైతే కట్టుకుంటాను. ఇలా పనులన్నీ ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుందన్నమాట మనకి ఎవరికైనా సరే పూజ చేసుకునేటప్పుడు. నేనైతే ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటానండి. నైవేద్యాలు సిద్ధం చేసుకుంటాను. ఆ తర్వాత దేవుడి దగ్గర కావాల్సినవన్నీ సిద్ధం చేసి పూజలో అయితే కూర్చుంటాను. ఎన్ని అన్నీ పెట్టుకున్నా కానీ కళ్ళ ముందు ఏదో ఒకటి మిస్ అవుతూనే ఉంటుందండి, ఏదో ఒకటి మర్చిపోతూనే ఉంటాము. ఇక మా బాబుని పిలిచి అయితే అడుగుతూ ఉన్నాను, తేపకొకటి అడుగుతుంటే వాడేమో చిరాకు పడుతున్నాడు. అదే ఆడపిల్లలు అనుకోండి, అమ్మ ఏం కావాలి, ఇది కావాలా అది కావాలా అని పూజ అమ్మ ఎలా చేస్తుంది అని పక్కన కూర్చొని చూసి నేర్చుకుంటారు. మగపిల్లలు అలా ఉండరండి అస్సలు. వాళ్ళకి ఎంతసేపు టీవీ ఫోను ఇక అంతే అన్నమాట.
అలా ఉంటుంది. లాస్ట్ ఇయర్ వరకు మేము ఛత్తీస్గఢ్లో ఉండేవాళ్ళం కదా, అక్కడ ఉన్నప్పుడు ఏమయ్యేదంటే అక్కడ హాలిడేస్ ఇవ్వరండి, ఖచ్చితంగా స్కూల్ ఉంటుంది ఆ రోజు, హాలిడే ఏమి ఇవ్వరు. ఈ పూజ అవి అక్కడ ఏమి చెయ్యరు. నార్త్లో ఓన్లీ సౌత్ ఇండియాలో మాత్రమే చేస్తారండి వరలక్ష్మి వ్రతాన్ని. వాళ్ళకి అసలు తెలియదు నార్త్ ఇండియాలో, వాళ్ళ హాలిడేస్ ఉండేది కాదు కాబట్టి నేను వాళ్ళని ప్రతి సంవత్సరం స్కూల్కి పంపించాలి. పొద్దున్నే లేచి నేను సెవెన్ థర్టీ ఎయిట్ కల్లా పూజ చేసుకొని వాళ్ళని స్కూల్కి పంపించేదాన్నండి. కానీ ఈసారి ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ హాలిడే అయితే ఇస్తారు కదా, సో ఆ రోజు హాలిడే అవ్వడం వల్ల ప్రశాంతంగా పూజ చేసుకోగలిగాను. ఇది ఒక ప్లస్ అనిపించింది నాకు. ఇక ఇక్కడ కలశం అయితే రెడీ చేసుకుంటున్నాను. ప్లేట్లో వెండి ప్లేట్ అయినా ఏ ప్లేట్ అయినా సరే, ఇత్తడి ప్లేట్ అయినా ఒకటి తీసుకొని అందులో బియ్యం పోసుకోవాలండి. అవి ఇన్ని అన్నీ అని కొలత ఏం లేదు, అందాజుగా పోసేసుకుంటే మూడు పిరికెళ్ళు అలా ఎన్నైనా పోసుకోవచ్చు అనమాట. అలా పోసుకున్నాక ఇత్తడి చెంబైనా వెండి చెంబైనా తీసుకోవాలి. పెట్టేసుకొని దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని, ఇందాక మామిడాకు కట్టుకున్నాం కదా తోరం, దాన్ని అయితే కలశానికి కట్టుకోవాలి. అలాగే ఆ నీళ్ళల్లో లోపల పసుపు, కుంకుమ, గంధం, ఆక్షింతలు, పువ్వు, అలాగే ఒక కాయిన్ వేసుకోవాలి. ఆ కాయిన్ వేసేసుకొని ఇప్పుడు దాని మీద కలశంకి ఒక కొబ్బరి మామిడి చిగుళ్ళు పెట్టుకున్నాను. అలాగే కలశం ఏ కాయ అయితే పెట్టుకుంటామో ఆ కాయకి, కొబ్బరికాయకి పసుపు రాసి చక్కగా బొట్లు పెట్టుకోవాలి. బొట్టు పెట్టేసుకొని అప్పుడు ఆ కాయ కూడా ఆ మామిడి చిగుళ్ళ మీద పెట్టేసుకొని ఒక బ్లౌజ్ పీస్ని ఫోల్డ్ చేసుకోవాలి. కలశం మీకు ఎలా పెట్టుకుంటారో మీ అందరికీ ఐడియా ఉంటుంది కదా. ఇది కూడా నేను ముందు రోజు నైటే ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు గాజులు, అలాగే కలశానికి బొట్టు, అలాగే పువ్వు అన్నీ పెట్టుకోవాలి. నేను ఇక్కడ అవే రెడీ చేసుకుంటున్నాను. గాజులు మర్చిపోయానండి తీసుకోవడం, మా వారిని ఇవ్వమంటే ఇచ్చారు. గాజులకు కూడా గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. ఫస్ట్ గాజులు అయితే పెట్టేశాను. అలాగే ఒక పువ్వు పెట్టాను. అలాగే మల్లెపూలు కూడా తీసుకొచ్చానండి, దండ కట్టి పెట్టాను అనమాట కలశానికి, అమ్మవారి ఫోటోకి వేయడానికి. ఇక్కడ నేను ఈసారి చాలా అంటే మంచిగా అనిపించింది ఏంటి అంటే పూలు దొరుకుతాయండి, కళ్ళ నిండా మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట, నిండుగా అనిపిస్తుంది పూలు ఉంటే పూజకి. ఛత్తీస్గఢ్లో అస్సలు పూలే దొరకవండి, చామంతి పూలు అస్సలు దొరికే కావు. లాస్ట్ ఇయర్ మాకు దొరికే కానీ పది రూపాయలకి మూడు పూలు అనమాట, ఇరవై రూపాయలకి ఆరు పూలు. ఎన్ని పూలు తెస్తే మనం అంత తృప్తిగా పూజ చేసుకోగలుగుతామో. డబ్బులున్నా పువ్వులు కూడా బాగుండాలి కదా. సో ఇక్కడైతే ఈసారి మనస్ఫూర్తిగా నాకు అనిపించింది పువ్వులు దొరకడం చాలా మంచిగా అనిపించిందండి. మల్లెపూలు, చామంతులు, గులాబీలు, చక్కగా అన్ని రకాల పూలు దొరికాయి కాబట్టి. ఇక పూజా మండపాన్ని కూడా మంచిగా రెడీ చేసుకున్నాను. అరటి చెట్లు లాంటివి కూడా భలే దొరికాయండి మాకు ఇక్కడ దగ్గరలో, అన్నీ పెట్టారు. మామిడాకులు అన్నీ కూడా చక్కగా దొరికాయి. నా దగ్గర ఒక బ్యాక్ డ్రాప్ ఉంటే అది బ్యాక్ డ్రాప్ చక్కగా బ్యాగ్ డెకరేషన్గా పెట్టుకున్నాను. అలాగే లైట్స్ ఉంటే పెట్టుకున్నానండి. ఇలా సింపుల్గా డెకరేట్ చేసుకున్నాను, పెద్ద హడావుడి హంగామా ఏం చేయలేదు. ఇక కలశం అయితే ఏర్పాటు చేసుకున్నాను, ఫోటో పెట్టుకున్నాను, అమ్మవారి ఫోటో. ఇక ఇప్పుడు గణపతిని సిద్ధం చేసుకుంటున్నానండి. మనం ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ పూజ అందుకునేది గణపయ్యే కదా. సో అందుకనే ఆ గణపయ్యని కూడా రెడీ చేసుకొని చక్కగా మూడు బొట్లు పెట్టుకుంటున్నానండి. బొట్లు పెట్టేసుకొని ఒక పువ్వు పెట్టేసి అయితే కలశం ముందైతే పెట్టేస్తాను. అలాగే మీకు ఓపిక ఉండి పంచామృతం చేసుకుంటే చాలా మంచిదండి, ఆవు పాలు ఆవు పెరుగుతో. నాకేమో ఆవు పాలు ఆవు పెరుగు ఇక్కడ అందుబాటులో లేవు, సో అందుకనే పంచామృతం అయితే చేయలేదు. అలాగే నేను ఒక చిన్న వెండి లక్ష్మీదేవి ఉంటే దాన్ని ముందు పెట్టుకున్నాను, కుంకుమ పూజ అలాంటివి చేసుకోవచ్చు కదా అని చెప్పేసి మంత్రాలు చదివేటప్పుడు. ప్రతి సంవత్సరం నేను నా బు సొంతంగానే బుక్ చదువుకొని లేకపోతే పీడిఎఫ్ ఏదైనా ఇలా చదువుకొని అయితే పూజ చేసుకుంటాను. కానీ ఈసారి యూట్యూబ్లో పూజా విధానం పెట్టుకొని చక్కగా పూజ చేసుకున్నాను. ఇక్కడ గణపయ్యకి అమ్మవారికి పత్తి వస్త్రం అయితే తయారు చేస్తున్నాను. ఎన్ని వస్త్రాలు వేసినా పత్తి వస్త్రం వెయ్యాలటండి, ఇది చాలా మంచిదట. సో అందుకనే గణపయ్యకి అలాగే అమ్మవారి కలశానికి రెండిటికి కూడా నేను వస్త్రం అయితే తయారు చేసుకున్నాను. ఇలా అలాగే తమలపాకులకి బొట్లు పెట్టాను. అలాగే కుందులు, పూజ కుందులకి అన్నిటికీ బొట్లు పెట్టి ఒత్తులు వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే మూడు రకాల పండ్లు తెప్పించుకున్నాను, చీర పెట్టుకున్నాను, మనం కట్టుకునే తోరం, అమ్మవారికి తాంబూలం, గాజులు, చీర మీద పసుపు కుంకుమ అన్నీ కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ తమలపాకుల మీద చక్కగా ఇత్తడి కుందులు పెద్దవి ఉన్నాయండి నాయి రెండు, అవి పెడతానన్నమాట. ఇప్పుడు అవి పెట్టుకుంటున్నాను. అలాగే లోపల మండపంలో దీపారాధనకి రెండు కుందులు, ఇక్కడ అమ్మవారి దగ్గర రెండు కుందులు, అన్నిట్లో కూడా మంచిగా ఒత్తులు వేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. మనకి నైవేద్యాలు చాలా తొందరగా అయిపోతాయండి చేసుకోవడము, కానీ మిగతా ఈ పనే నాకు ఒక వన్ అవర్ అలా పట్టిందనమాట. ప్రతి సంవత్సరం పూజకి నేను గోరింటాకు కంపల్సరిగా పెట్టుకుంటానండి. కోనైనా గోరింటాకైనా నాకు అలవాటు అనమాట అది. ఏదైనా పూజలకి ట్రెడిషనల్గా ఉండడం చాలా ఇష్టం నాకు. సో ట్రెడిషనల్గా రెడీ అవ్వడం కూడా చాలా ఇష్టం. నీ నా ఈ పూజా విధానం మీకు ఎలా అనిపించింది, నా పని ఎలా అనిపించింది, ఒకదాని తర్వాత ఒకటి ఎలా చేసుకున్నాను, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే తప్పకుండా మీరు ఫాలో అవ్వండి.
అలాగే వ్రతాన్ని కొత్తగా చేసుకునే వాళ్ళకి అర్థం కాదు కదా, సో అందుకని చెప్పేసి ఒకదాని తర్వాత ఒకటి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో చూపించానండి. మీరు కూడా ఈ విధంగా రెడీ చేసుకొని ఎవరైతే ఈ రెండు శుక్రవారం చేసుకోలేదో మూడు నాలుగు శుక్రవారాలు చేసుకుంటారో వాళ్ళకి యూజ్ అవుతుందని అయితే నేను అన్నీ కూడా డీటెయిల్గా చెప్పాను. మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే మీరు కూడా ఫాలో అవ్వండి, మీరు కూడా చేసుకోండి. మీకు కూడా అమ్మవారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా పూజా విధానం కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వీడియోకి లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. అలాగే సెకండ్ పార్ట్ కంటిన్యూడ్ ఉంటుంది, చూడండి.